వికలాంగుల రాజ్యాధికార సాధనే లక్ష్యం – గిద్దె రాజేష్. చివ్వెంల మండలం, దురాజ్ పల్లి: భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి అధ్యక్షత వహించగా, రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటగా రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ జెండా ఆవిష్కరణ చేసి, అనంతరం సంఘ నాయకులతో కలిసి మొక్కలు నాటడం, నిరుపేదలకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గిద్దె రాజేష్ మాట్లాడుతూ, భారత స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై తొమ్మిది ఏళ్ల తర్వాత కూడా వికలాంగుల సమాజం రాజ్యాధికారానికి దూరమై, దుర్భర జీవితాలు గడుపుతోంది. వికలాంగులకు విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉన్నట్లే చట్టసభల్లోనూ రిజర్వేషన్ కల్పించాలి. రాజ్యాధికార సాధనే మా ఉద్యమ ప్రధాన లక్ష్యం. ఢిల్లీలో ఎర్రకోటపై, తెలంగాణలో గోల్కొండ కోటపై వికలాంగుడే జాతీయ జెండా ఎగరవేసే రోజు వచ్చేంతవరకు ఈ పోరాటం కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. కార్యక్రమంలో సంఘ నాయకులు, వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.